రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది ప్రతి ఒక్కరు కూడా రీచ్ అవుతుంది, అలాగే మీ అందరికి కూడా తెలుస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు వరకు అయితే సంత నడుస్తూనే ఉంటుందండి. మన సంతలో ఈ వారం పొట్టేళ్ళు ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను. సో అంటే బేరాలు ఎలా జరుగుతున్నాయో కూడా చూపిస్తాను. వర్షం పడడం వల్ల మనకి మొత్తం అంతా కూడా దాదాపు ఎనిమిది పదహైదు టైము ఇంకా వర్షం పడుతూనే ఉంది కాబట్టి రేట్లు అనేది ఎలా ఉన్నాయో తెలియదు, మనకు తెలియదు. లైట్ కూడా ఇంకా వేసే ఉంది కాబట్టి మబ్బుగా కూడా ఉంది. ఎంత చెప్పినావు అయితే
ఇరవై వేలు చెప్పినా చూడు.
మనకు వచ్చేసి ఇరవై వేలు దాకా చెప్తున్నాడు. ట్వంటీ థౌజండ్ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బీస్ ಸಾವಿರ రూపాయలు బోల్రీ. మన కట్టలు అనేది అవైలబుల్ ఉన్నాయి చాలా పిల్ల పిల్లలు. సో బట్ మనం ఈ వారం పిల్లల కొద్ది వీడియోలు రెండు మూడు మూడు నాలుగు కట్టలు దిగేసి ఎంత చెప్పినావప్పా? పదహారున్నర. మనకి పదహారున్నర చెప్తున్నాడు అండి ఈ సైజు పిల్లలు. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಸೋಲ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ బోల్రీ. ఇలా మూడు నాలుగు కట్టలు అడిగేసి మనం పెద్ద పొట్టల్ని మాత్రం చూపిద్దాం, ఓకేనా? ఎటు చెప్పినారు చూద్దాం. ఎటు చెప్పినా అన్న ఈయన ఎంత చెప్పినారు జత? ఓ జత ఎంత చెప్పినారు?
పదిహేడున్నర.
సో మనకి పిల్లలు చూసుకుంటే దాదాపు పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నారు జత అండి. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా పెద్ద పొట్టలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళిపోదాం. ఏనా బాగున్నానా? ఏం మేకపోతులు లేదా?
లేదు, నలభై రెండు వేలు.
ఏట్ల పడకేసి నలభై రెండు. మనకు వచ్చేసి రెండు నలభై రెండు వేలు దాకా చెప్తున్నాడు. ఉన్న ఫోటో ఉన్నది ఇస్తుంది భారీగా ఉన్నాయి. ఆ సైడ్ పోనాట మనకి నలభై రెండు వేలు దాకా చెప్తున్నాడు అండి. ఫార్టీ. ఓ బెదిరించద్దియా స్వామి, నలభై రెండు వేలు చెప్తున్నాడు. అది రైతు బలం, రైతు బలం బా. సో ఇంకా చూసుకున్నట్టయితే మనకి పొట్టి పిల్లలు కూడా భారీగా అవైలబుల్ ఉన్నాయి. చిన్న చిన్న కట్టలు కూడా చాలా వచ్చినాయి అనమాట. ఈ పిల్లల్ని కూడా ఆల్మోస్ట్ అదే రేటే ఉంటుంది. అడిగినా పెద్దగా ఏముండదు అనమాట. అంతా కూడా ఒకటే రేటే చెప్తారు పిల్లలంతా కూడాను. ఇంకా ఇక్కడ కూడా బేరాలు జరుగుతున్నాయి, చూద్దాం. ఇంత ఇక్కడ వరకు మనకి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి పెద్ద పెద్దవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఇంకా పెద్ద పెద్ద పిల్లలు ఏ విధంగానే చూద్దాం. ఎటు చెప్పినప్పా?
పదహైదున్నర చెప్తాను. పదహైదున్నర.
పదహైదున్నర. చూసుకున్నట్టయితే మనకి ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ, పంద్ర హజార్ పాంచ్ సौ రూపాయలు బోల్రీ. ಹದಿನೈದು ಸಾವಿರ ಐನೂರು రూపాయి. మనకి ఇటు చూసుకున్నట్టయితే నెల్లూరు జోడిపి ఉన్నాయి అనమాట పిల్లలు. చూద్దాం ధరలు ఏ విధంగా పో.
ఓ ఎట్ట చెప్పినారు పై?
అయిపోయలేనా?
అదే అయిపోయింది. ఎట్ట అయిపోయినాయి?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలతో మనకి పిల్లలు చూసుకున్నట్టయితే మనకి ఇరవై మూడు వేలతో జత అమ్ముడుపోయినాయండి. ట్వంటీ త్రీ థౌజండ్ ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹಾಗೆ ಮಾರ್ಬಿಟ್ಟಿದೆ. ತೀನ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಮಾರ್ ಮಾರ್ಬಿಟ್ಟವ್ರೆ. సో మనకి అదనమాట. ఇంకా మనం చూద్దాము సంతలో ఏ విధంగా మనకి రేట్లు ఉన్నాయో. ఎడ చెప్పిన అబ్బాయి? సో చూద్దాం, ఇంకా పక్కన చాలా ఉన్నాయి కట్టలు. ఇవి కూడా ఏం పెద్దగా రాలేదు బాయ్, ఈసారి కూడా పొట్టేలు ఏం పెద్ద కట్టలు రాలేదే. ఎంత చెప్పినా? బాగున్నావా? బాగున్నా. ఎంత చెప్పినా? ఇరవై. సో మనకు వచ్చేసి ఈ పిల్లలు ఇరవై వేలు చెప్తానండి, ట్వంటీ థౌజండ్. ఇరవై బీస్ ಸಾವಿರ రూపాయలు బోలరు, ఇప్పತ್ತು ಸಾವಿರ వెళ్తారు. ఇరవై నాలుగు అంటే బేరము మనకి ఇరవై వేలు చెప్పినాడు. ఎంత చెప్పినానా ఇది?
ఇరవై.
ఇరవై. పులి పట్టుకొచ్చినా, పులి పులిని పట్టుకొచ్చినా ఇరవై వేలు చెప్తున్నాడండి మనకి. ఇది పొట్లి బాగుంది. ఇంకా మనకి కట్టలు కూడా అవైలబుల్ ఉన్నాయి, పక్కన చూద్దాం. ఎటు చెప్పినా అంటాను ఈ కట్ట? పన్నెండు వేలు. మనకు వచ్చేసి జత పన్నెండు జత పన్నెండు వేలు చెప్తానండి ఈ కట్టలో. ఇవైతే బాగున్నాయి రేట్లు, తక్కువ రేట్ అని చెప్పుకోవచ్చు. ಹನ್ನೆರಡು ಸಾವಿರ, బారా హజార్ రూపాయలు బోల్రీ. అన్నీ కూడా ఈ గొర్రెలు అనుకుంటా, గొర్రె అన్నీ కూడా గొర్రెలు కాబట్టి కటింగ్కి వెళ్ళిపోతాయి ఇక, లేదంటే పెంచుకునే పోతాయి. షెడ్లో పిల్లలు ఇవి చూద్దాం, తెల్ల పిల్లలు ఏటో చెప్తున్నా జత. ఈ షెడ్లో పిల్లలు ఈ బేరాలు జరుగుతాయి కొద్దిసేపు. ఎటు చెప్పినా అయ్యి? ఎటు చెప్పినారప్పా? పద్దెనిమిది. మనం చూసుకున్నట్లయితే ఈ పిల్లలు పద్దెనిమిది వేలు చెప్తానండి. ఈ వారం అది వాన పడడం వల్ల మనకి బేరాలు కూడా తక్కువగానే ఉన్నాయి. ఎయిటీన్ థౌసండ్ ಹದಿನೈದು ಸಾವಿರ వెళ్తారు, అఠారు హజార్ రూపాయలు పోట్రు. సో వాన పడడం వల్ల మనకి బేరాలు అనేవి తక్కువగానే ఉన్నాయి. ఏం వాన పడదాం వ్యాపారం లేదా? అదే వారం వారం వాన పడుతుందిలే, వాన పడుతుంది.
ఇవాళ అమ్మలే అయిపోతుంది.
అదే సో మనకి జీవాలు కూడా తక్కువగానే వచ్చినాయి ఈ వారం. అది కూడా వర్షం పడుతుంది కాబట్టి బేరం కూడా కొద్దిగా తక్కువగానే ఉన్నాయి. రేపు వారానికి మనకి ఓకేపా, కొంచెం పెద్దగానే ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చూద్దాం. మనకి ఇప్పుడు ఈ కట్టలు చూసుకునేది మనకి ఇవన్నీ షెడ్లో పిల్లలు అనమాట. నల్లయి ఎంత చెప్పినారు తమ్ముడు? ఎంత చెప్పినారు జత?
ఇరవై నాలుగు. సో మనకి పిల్లలు చూసుకున్నట్లయితే ఇన్ని కూడా షెడ్లో పిల్లలు అనమాట. ఇరవై నాలుగు వేలు చెప్పినారు జత. ట్వంటీ ఫోర్ థౌసండ్ ఇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ. బిస్వ చార్ హజార్ రూపాయలు బోల్రీ. భారీగా ఉండే షెడ్లో పిల్లలు అన్నీ. మన కదిరి సంత వర్షం పడడం వల్ల కొంచెం బేరాలు కూడా తగ్గిపోయినాయి అనమాట. సో ఇంకా చూద్దాం నెక్స్ట్ వారం మనకి ఏ విధంగా ధరలు ఉంటాయో చూద్దాం ఒకసారి, ఓకేనా? ఇది ఇంకా మనం ఇక్కడ పక్కన చూసుకున్నట్లయితే మనము నెల్లూరు జోడిపి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెల్లూరు జోడిపి ఉంది. తర్వాత మనకి నాటి తెల్లపొడలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి ఎంత చెప్పినా అన్న ఈ జత? నలభై మూడా? సో మనకి రెండు చూసుకున్నట్లయితే నలభై మూడు వేలు చెప్తున్నాడు. ఫార్టీ త్రీ థౌజండ్ నలభై మూడు ಸಾವಿರ వెళ్తారు. ఇది పక్కనే కర్రలన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. బట్ మనకైతే మనకి ఏ నెల్లూరు జోడిపి తక్కువగానే వచ్చింది ఈ వారం. చూద్దాం మీరు నెల్లూరు జోడిపి కొన్ని ఉన్నాయి. ఇది కూడా బేరం అయిపోయింది. ఏం పడదు, బేరం అయిపోయింది అన్నయ్య. బేరం అయిపోయింది అయ్యా. ఎంత?
పదహైదు వేలు.
పదహైదున్నర, పదహైదుకే.
పదహైదు.
మనకి పిల్లలు చూసుకున్నట్లయితే పదహైదుకి బేరం అయితే అయిందండి ఫ్రెండ్స్. పిల్లలన్నీ కూడా పదహైదు వేలకి బేరం అయింది జత. పక్కన చూసుకున్నట్లయితే మన కట్ట పెద్ద కట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి. గాలి పోస్తుందని చెప్పి చాలామంది అమ్మేస్తున్నారు. అలాగే కొంతమంది వానకి ఇబ్బంది పడలేమని చెప్పి కొంతమంది అమ్ముతున్నారు. చూద్దాం ఏంది కుడుతుంది నీకు.
పట్టుకుంటాను, పట్టుకుని
ఎంత చెప్పినారు జత?
ఉండే చూడ.
మనం ఎంత చెప్పినారు చెప్పు.
పదకొండు వేలతో చెప్తున్నాను.
తల జత వచ్చేసి మనకి ఇరవై రెండు వేలు చెప్తున్నాండి జత.
ఉండే నువ్వు ఇస్తావా? ఎట్లా కావాలంటే నూరు రూపాయలు ఎట్లా కావాలంటే అడుగు.
ఏం అట్లా వ్యాపారం లేదా?
ఉండదు, నువ్వే కావాలంటే అడుగు నూరు రూపాయలు.
కావాలంటే అడుగుదాం, కాదు మనమంతా న్యూస్లే, మనం వీడియో పెడతాం అట్లా.
ఆహా, అట్లనే.
మనం సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయి, ప్రతి వారం ఎట్లెట్లా నడుస్తుంది
ఏంది వ్యాపారాలు
అట్లా అనమాట మన పని ఇది. చూసుకోండి. ఎట్లా చెప్పినా జత అయినా జత ఎట్లా చెప్పినారు?
రేట్ అయితే ముప్పై నాలుగు ముప్పై మూడు వేలు చెప్తాను.
ఏ ఏం అడగలేదా ఎవరు? సో మనకు వచ్చేసి రేటు షెడ్లో పిల్లలు అనమాట. యా షెడ్ ఉన్నాయి మనకలనే? యా షెడ్ ఇవి? గోరంట్ల కల. అవన్నీ కూడా మనకి గోరంట్ల షెడ్లో అండి. మనకి సంతకు వచ్చినాయి, కదిరి సంతకి.
రేటు వాళ్ళు అన్ని ఫీడ్ పెట్టి పెంచింటారు కాబట్టి కొంచెం రేటు ఎక్కువగానే చెప్తారు. బట్ బేరాలు ఉండవు కాబట్టి కొంచెం తగ్గుతుంది అనమాట. చూద్దాం. ఇక్కడ మనకి ఎర్రపొట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎట్లా చెప్పినారు పా జత?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర. సో మనకి పొట్టేలు చూసుకుంటే బిస్ పచార్ హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ రీ, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం అని కూడా. మనకి పొట్టేలను కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందల దాకా చెప్తున్నారు. Twenty four thousand five hundred, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ. బిస్ చార్ హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ రీ మన కదిరి సంతలో. ఫోటోలను కూడా చూసుకోవచ్చు, బాగున్నాయి అనమాట, చాలా బాగున్నాయి. దాని సైజు కూడా చాలా బాగానే ఉన్నాయి. బట్ మన గాలివీడు సంతలో ఎక్కువ వస్తాయి అనమాట ఎర్రపొట్టెలు. మీరు కూడా కావాలనుకున్న వారు మన కదిరి సంతను ఒకసారి విజిట్ చేయండి. కదిరి సంత భారీ వర్షాలతో కూర్చుకుంది కాబట్టి మనకి రేట్లు అన్నీ కూడా తగ్గినాయి, అలాగే ఎక్కినాయి కూడా అంటున్నారు. సో ఏ విధంగా ఉందో మీరు తెలుసుకోవాలని కూడా మన కదిరి సంతని విజిట్ చేయండి అబ్బా. ఓకే, ఇంక మనం చూద్దాం అండి. పక్కన కట్టలన్నీ కూడా ఆల్మోస్ట్ ఇంక అయిపోయింది అనమాట. డెడ్ ఎండ్కి వచ్చినాం. రోంచం మాత్రమే ఉంది. రెండు మూడు నాలుగు కట్టలు ఉంటాయి అంతే. ఉంటే అలా నెల్లు జుడిపి ఒక ఐదారు పిల్లలు ఉన్నాయి. చూద్దాం, ఇదేమో బేరం జరుగుతుంది, ఇది ఏమన్నా కుదురుతుందేమో చూద్దాం.
ఇష్టం మూడు మూడు వస్తుంది ఏమన్నా కాసేకే. పంతొమ్మిది ఐదు పాము ఎక్కడ ఊరికే అవలా కడతా ఊరికే పోకడ నీ అవలా. అతను ఇరవై లోపల చెప్పలే, ఇరవై లోపల చెప్పిస్తే ఈ పాటి ఇరవై చక్కగా వెళ్ళిపోవచ్చు. అది చేసిన పని అంతా వ్యాపారం చేసేది. నైనా వ్యాపారం పంతొమ్మిది వేలు అన్నారు. అటు మంచిగా అటు మంచిగా అటు మంచిగా అవలా వ్యాపారం అంతా. ఈ నోటి నోటి ఊరుకో పద్దెనిమిది. పెద్దవి పెద్దవి చెప్పు కదా.
పద్దెనిమిది వేలు ఉంటావా పోతావా? పద్దెనిమిది వేలకి ఎవరు ఇస్తున్నారు? పద్దెనిమిది వేలు భూ భూకాకట్టున్నాడు. అయిపోయి పెద్ద మంచి పెద్ద మంచి ఏం పెద్ద మంచి నువ్వు బలకాయ పెద్ద మంచి
ఆపుగా జువాలు ఆపుగా జువాలు అయిపోయింది మధ్యలో చెప్తాను నువ్వు మళ్ళీ ఆపుగా జువాలు ఏడా పిసకతనైనా ఉండేడు ఉన్నాయి పిసికెత్తులు చేసి దాని నువ్వు. అయ్యయ్యో అరే నువ్వు ఆది ఇంకా మెత్తగా
డొక్కలు పెడతాడు,
పిసుకో పిసుకో.
పిసికి పిసికి డొక్కలు పెడతాడు.
పిసుకో పిసుకో యో అట్టాడు లేవు యో. అయ్యో రామ పిసుకు పిసుకు ఎవరా ఉండేసుకొస్తాడేమో. నువ్వా ఇరవై కేజీ ఇరవై కేజీ రూపాయలేనా? నాయనా అట్లా లేదు నేనా ఏం లేదా ఈ లేదు నో ఈ లేదు నో ఈ లేదు ఏ ఈ లేదు ఈ ఎలా నోటు తీసుకో ఇంక బా ఇంక బా నోటు తీసుకో బాబు పేరు పొలాలు కావాలి. అంతా వచ్చిన కానీ
ఈ ఈ ఈ ఈదా తేడా కింద
ఆడి వేలు ఈ పక్క పద్దెనిమిది లేదు ఈ లేదు ఈ లేదు ఈ పాత అయితే ఈ లేదు పద్దెనిమిది ఈ లేదు నో ఈ లేదు పద్దెనిమిది ఈ లేదు నో ఈ లేదు నో ఈ లేదు ఏ ఈ లేదు ఏ ఈ లేదు ఈ లేదు ఈ లేదు అడ్వాన్స్ ఈ ఈ పా ఇంక బా ఏమవుతుంది ఏమవుతురా దా వద్దు వద్దు నేను మనకు వచ్చింది పాయింట్.
సో వాళ్ళు పద్దెనిమిది వేల రెండు వందలు అని, వీళ్ళు పద్దెనిమిది వేలు అని. సో అదనమాట మన కదిరి సంత అయితే ఇంతతో ఎండ్ అయింది. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాం. అందరికీ షేర్ చేయండి వీడియోని.